Hello everyone, welcome to our YouTube channel Andhra Real Estate. ఈరోజు ఈ వీడియోలో Sribhramara టౌన్షిప్ ప్రైవేట్ లిమిటెడ్ వారి నుంచి డెవలప్ చేయబడిన Meadows ప్రాజెక్ట్ గురించి అప్డేట్ ఇవ్వడానికి మళ్ళీ మేము ముందుకు వచ్చేసాము. ప్రజెంట్ లొకేషన్ వచ్చేసరికి tadikonda క్రాస్ రోడ్ దగ్గర నుంచి లెఫ్ట్ తీసుకున్నట్లయితే జస్ట్ 3 కిలోమీటర్స్లో మనం tadikonda ఊర్లోకి ఎంటర్ అయిపోతాము. సో ఇక్కడికి వచ్చిన తర్వాత tadikonda సెంటర్ దగ్గర నుంచి చెరువు పక్కనున్న రోడ్లో నుంచి కూడా రెసిడెన్షియల్ ఏరియా ఎండ్ అయిన హాఫ్ కేఎంలో సైట్ వస్తుందండి. అండ్ ఇది వచ్చేసరికి tadikonda టు kanteru రోడ్, ఇటువైపు నుంచి కూడా మనకు రూట్ ఉంది. సో అటు ట్రాక్టర్ వెళ్తున్న వైపు స్ట్రైట్గా 8 కిలోమీటర్స్ వెళ్ళినట్లయితే guntur vujayawadahighway దగ్గరికి రీచ్ అవుతాము. ఇటు స్ట్రైట్గా వచ్చినప్పుడు వచ్చేసరికి మెయిన్ రోడ్ నుంచి జస్ట్ 1 కిలోమీటర్ డిస్టెన్స్లో మెడోస్ సైట్ లొకేట్ అయ్యి ఉంది. అండ్ ఇక్కడ రోడ్డు తీస్తున్నట్లు చూపిస్తున్నాను కదా వీడియోలో, ఇది వచ్చేసరికి మన మెడోస్ సైట్కి ఎక్స్టెన్షన్ ఇవ్వడం జరిగిందండి. 17 ఎకరాల్లో డెవలప్ చేస్తున్నారు. దాంట్లో ప్లాట్లన్నీ అయిపోయినాయి. కంప్లీట్గా టోటల్ 100% సేల్ క్లోజ్ అయిపోయిందండి. ఈ వీడియో చేయడానికి మెయిన్ రీజన్ వచ్చేసరికి Sribhramara Meadows సైట్లో ఇంతకుముందు మన దగ్గర తీసుకున్న కస్టమర్స్ ప్లాట్ రీసేల్ చేయడానికి రెడీగా ఉన్నారు. మొత్తం 2 ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్లు, 2 వెస్ట్ ఫేసింగ్ ప్లాట్లు వేకెంట్లో ఉన్నాయి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే వీడియోలో చూపించే నా నెంబర్కి కాల్ చేయొచ్చు. ఈ సైట్ వచ్చేసరికి ఆల్రెడీ APCRDA approved, దీనికి సంబంధించి LP number కూడా వచ్చేసింది. దీంట్లో డబల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ కూడా కన్స్ట్రక్షన్ చేయించుకొని ఉంటున్నారు. అండ్ అలాగే ఒక డూప్లెక్స్ హౌస్ కూడా కన్స్ట్రక్షన్ జరుగుతుంది. దాంట్లో కూడా హౌస్ కంప్లీట్ అయిన తర్వాత ఫ్యామిలీ వచ్చేస్తారండి. ఆల్మోస్ట్ డెవలప్మెంట్స్ అన్నీ కూడా దీంట్లో ఫినిష్ చేశారు. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఇస్తున్నారు. 3 phase electricity, water pipe line connection, అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయండి. నివాసానికి కావాల్సిన అన్ని సదుపాయాలను ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది. ఎగ్జాక్ట్గా ఇప్పుడు ఈ సైట్కి బ్యాక్ సైడ్లో అన్నమాట ఎక్స్టెన్షన్ రాబోతుంది. సేమ్ ఇవే రోడ్స్ని కొత్త సైట్లోకి ఎక్స్టెండ్ చేయబోతున్నారు. కొత్తగా రోడ్డు తీస్తున్నట్టు నేను మెయిన్ రోడ్ దగ్గర ఏదైతే చూపించానో జస్ట్ 100 మీటర్స్లో అటువైపు నుంచి మనకు రేపు ఎంట్రన్స్ రాబోతుంది. సో డైరెక్ట్గా మనం ఇటు లోపలికి వచ్చేయచ్చండి. ఈ 1 కిలోమీటర్ చుట్టూ తిరిగి రావాల్సిన అవసరం కూడా రేపు మనకు ఉండదన్నమాట. రాజధానికి దగ్గరలో ప్లాట్స్ తీసుకోవాలనుకుంటున్నారా? అయితే నా నెంబర్కి కాల్ చేయండి, 9676622239. Thank you, thank you very much.